Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు బాయిల్డ్ ఎగ్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా టమాటా ఎగ్గు కర్రీ చేసుకోండి, కొత్తగా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవగానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అది కొంచెం వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న 3 ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. చిన్నవైతే 3, పెద్దవైతే 2 సరిపోతున్నాయి అన్నమాట. అవి బాగా వేగనివ్వాలి. దోరగా వేగితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అవి కూడా కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా మగ్గుతూ ఉంటాయన్నమాట. ఇలా మగ్గుతున్న సమయంలోనే మనము ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ల కారము, కొంచెము ఉప్పు వేసుకొని ఇవంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటేనే మనకి ముక్కలకంతా సరిపోతుందన్నమాట. ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టి బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయినాయి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇలా చేసుకోండి ఒకసారి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎవరైనా ఇలా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగ్గుని ఇలా గిన్నెలో వేసుకొని వేయండి. ఎందుకో ఈ మధ్య ఒక్కొక్కసారి ఎగ్గులు ఖరాబ్ అయిపోయి వస్తున్నాయి, చూసుకోండి. ఎందుకంటే మనం బాయిల్ చేయలే కాబట్టి మనకి తెలీదు. డైరెక్ట్ కర్రీలో వేయకండి. ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత నేను 3 ఎగ్గులను యాడ్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిచ్చిన తర్వాత ఇలా తిప్పుకుంటూ ఎగ్గులను మొత్తం ఇలా ఒకసారి తిప్పేయండి. ఒకవేళ మనకి ఎల్లో ఉడకలేదనుకో అలాగే ఉండనివ్వండి, అది కొంచెం ఉడికే వరకు. మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత కొంచెం మెల్లగా కలుపుతూ ఉండండి, అడుగు మాడిపోకుండా ఉండేటట్టు. మనకి ఇందులో గ్రేవీ కావాలంటే కూడా మనం ఈ టైంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలపకుండా ఒక 2-3 మినిట్స్ ఉడికిన తర్వాత కలుపుకుంటే ఎగ్గు కూడా బాగా ఉడికిపోతుంది, మనకి గ్రేవీ కూడా ఉంటుంది. గ్రేవీ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే మీరు కూడా ఇలా ట్రై చేస్తారా, ఇంకా వేరే ఏ విధంగా ట్రై చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోండి. ఎందుకంటే ఎగ్ ఏమన్నా పచ్చిగా ఉంటే అది కూడా బాగా ఉడికిపోతుంది. చూడండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది friends. Thank you for watching. Bye bye.